హలో అండి, ఈరోజు సరస్వతీదేవి పుట్టినరోజు సందర్భంగా మా మనవరాలు యశస్వినికి కూడా సరస్వతీదేవి వేషం అయితే వేశామండి. చూడండి, సరస్వతీదేవి వేషం వేసాం. చూడండి ఎంత ముద్దుగా ఉందో మా యశు. చూడండి, నెక్స్ట్ మేము తనను రెడీ చేసి అక్కడ మా ఇంటి దగ్గర ఉండే స్కూల్కి తీసుకెళ్ళాము. చూడండి, పిల్లలందరూ యశస్విని చూసి చూడండి క్లాప్స్ కొడుతూ ఉన్నారు. యశు చూడండి వాళ్ళందరి వైపు ఎలా చూస్తుందో చూడండి. మేడం వాళ్ళు కూడా పాపను ఎత్తుకొని ఎంత ముద్దుగా ఉంది అనేసి పాపతో ఫోటోలు దిగారు. చూడండి చూడండి, యశు కూడా మేడం వాళ్ళ దగ్గరికి చాలా బాగా పోయింది. చూడండి తన
వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
చూడండి, అక్కడ స్కూల్లో పిల్లలందరికీ బాయ్ చెప్పేసి యశు వాళ్ళ అంగన్వాడీ స్కూల్కి అయితే వచ్చాము. చూడండి, వాళ్ళ అంగన్వాడీ స్కూల్లో ఎంత బాగా కూర్చోయిందో చూడండి. పిల్లల వైపు అందరి వైపు చూస్తూ ఉంది. <laughs> వీణను పట్టుకొని అలా ఇలా తిప్పుతూ ఉంది. చూడండి చూడండి, తన వీణను వేరే వాళ్ళు ముట్టుకుంటే చూడండి లాక్కొని ఎంత దగ్గర పెట్టుకుంది, ఎవరన్నా తీసుకుంటారేమో అని. <laughs> చూడండి.
నమస్తుభ్యం
వరదే
కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిం భవతు మే సదా.
చూడండి యశు చూడండి వాళ్ళ అంగన్వాడీ స్కూల్లో ఎలా స్టిల్స్ దిగింది చూడండి. చూడండి ఎంత బాగా స్టిల్స్ దిగిందో. నెక్స్ట్ వచ్చేసి పిల్లలందరికీ బాయ్ చెప్పేసి అక్కడ నుంచి బయలుదేరి వెళ్ళిపోయాము. చూడండి బాయ్ చెప్తుంది ఫ్రెండ్స్. చూడండి వాళ్ళ ఫ్రెండ్స్కి అంతా బాయ్ చెప్పేసి వెళ్ళిపోయాము. నెక్స్ట్ వచ్చేసి మేమైతే కొన్ని సెల్ఫీలు అయితే దిగామండి యశుతో. చూడండి వాళ్ళ మమ్మీ చూడండి ఎలా <laughs> చూసుకుంటుందో కూతుర్ని. చూడండి మేము కూడా సెల్ఫీలు దిగాను యశుతో. నెక్స్ట్ చూడండి సతీష్ వచ్చి షాప్ దగ్గరికి పిలుచుకెళ్ళారు మమ్మల్ని. చూడండి వాళ్ళ అబ్బాయి ఎలా మురిసిపోతున్నారో మనమరాల్ని చూసుకొని. <laughs> చూడండి తర్వాత నేను యశు వాళ్ళ అబ్బాయి అందరం కలిసి ఫోటోలు దిగాము. చూడండి ఎంత బాగా స్టిల్స్ ఇచ్చిందో యశు. చూడండి చూడండి చిన్ని చిన్ని సరస్వతి పాదాలు చూడండి.
<laughs> చూడండి, నెక్స్ట్ అయితే మేము ఇంటికి వచ్చాము. చూడండి, ఇంట్లో చూడండి వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ చూడండి ఎలా ముద్దులు పెట్టుకుంటున్నారో యశును. <laughs> కూతురు చూసి వాళ్ళ డాడీ ఎంతో మురిసిపోతున్నారు. <laughs> నెక్స్ట్ చూడండి, అందరం కలిసి మేము సెల్ఫీలు దిగాము. చూడండి ఫ్రెండ్స్, <laughs> యశు ఎలా నవ్వుతూ ఉందో. మొత్తానికి చాలా బాగా సహకరించింది. చూడండి స్కూల్ దగ్గర ఎలా ఆడుకుంటుందో యశు. <laughs> ఓకే, thank you friends. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.